Hello hi అండి, నమస్తే. Welcome back to new golden property. వెంకటపాలెంలో ఎవరైనా ఓపెన్ ల్యాండ్ కావాలనుకుంటే మాత్రం వాళ్ళకైతే ఇది ఒక బెస్ట్ ఆపర్చునిటీ అండి. ఓ వెంకటపాలెంలో మనకు నూట రెండు గజాలు కలిగిన ఇళ్ల మధ్యలో ఉండే ఓపెన్ ల్యాండ్ అయితే సేల్కి అయితే వచ్చిందనమాట. వివరాల్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓపెన్ ల్యాండ్ వచ్చేసి మనకు నూట రెండు గజాలండి. ఇది వచ్చేసి సౌత్ ఫేసింగ్లో ఉంది. దీనికి రోడ్డు వచ్చేసి మనకు పదిహేను ఫీట్ పదిహేను అడుగుల రోడ్డు అయితే మనకు ఉందన్నమాట. వెస్ట్ బైపాస్కి అతి సమీపంలో, ఓన్లీ వెస్ట్ బైపాస్కి మనకు గొల్లపూడి నుంచి మంగళగిరి వెళ్ళే రూట్లో వెస్ట్ బైపాస్ ఉంది కదండి, అదైతే జస్ట్ మూడు వందల మీటర్లోనే ఉందన్నమాట. ఇది వచ్చేసి సెంట్ వచ్చేసి పదిహేను లక్షలు అయితే చెప్తున్నారండి. నెగోషియేట్ అయితే లేదు. వెంకటపాలెం అండి. వెంకటపాలెం మనకు చంద్రబాబు నాయుడు గారి ఇల్లు దాటిన తర్వాత మంతెన సత్యనారాయణ గారి ఆశ్రమం వచ్చిద్దండి. అది క్రాస్ అయిన తర్వాత డౌన్లోనే వచ్చిద్ది అనమాట. ఇది వెంకటపాలెం. ఇది మొత్తం పూలింగ్ ల్యాండ్స్ అండి. అంటే ఇల్లు సరౌండింగ్స్ మొత్తం ఇది రాజధాని ప్రాంతంలో అయితే ఉందన్నమాట. వెంకటపాలెం ఓపెన్ ల్యాండ్ అండి. నూట రెండు గజాలు కలిగిన ఓపెన్ ల్యాండ్, సౌత్ ఫేసింగ్, పదిహేను అడుగుల రోడ్డు, వెస్ట్ బైపాస్కి మూడు వందల మీటర్లో మనకు వెస్ట్ బైపాస్ అయితే ఉందన్నమాట. సీడ్ యాక్సెస్ రోడ్డు కూడా ఉందండి. సెంట్ వచ్చేసి మనకు పదిహేను లక్షలు అయితే చెప్తున్నారండి వెంకటపాలెంలో. ఎవరైనా కనుక ఈ ప్రాపర్టీ నచ్చినట్లయితే కింద ఇచ్చిన మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించగలరు. Thank you for watching.